అయితే పదకొండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు జరుపు గురు మిలన్ గురుకృపా దివస్ కార్యక్రమానికి కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి అధ్యక్షునిగా జాదవ్ రెడ్డి నాయక్ మహాగావ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా ఎన్నుకొని ఒక పెద్ద మనిషిగా ఆయనకు బాధ్యత ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి లంబాడి బంజారీ నాయకులు, అమ్మలు, అక్కలు అందరూ మన సంస్కృతి, మన డ్రెస్సులు వేసుకొని, లంబాడి డ్రెస్సులు వేసుకొని, మంచిగా డప్పులతో, వాయిద్యాలతో మన సంస్కృతి ఉట్టిపడేలా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలి. ఎందుకంటే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా చాలా పెద్ద లెవెల్లో వస్తున్నారు కాబట్టి మన సంస్కృతి తెలంగాణలో ఉట్టిపడేలా ఇక్కడ ఎంతమందికి అయితే డ్రెస్సులు ఉన్నాయో అందరు డ్రెస్సులు వేసుకొని రా- వచ్చి మన లెంగి డ్యాన్స్ కానీ మన మన గోర్మాటి డ్యాన్సులు ఇక్కడ చేసి కార్యక్రమానికి ఒక కళ తీసుకురావాలని కమిటీ తరపున మీకు అందరికీ కోరుతున్నాం. జై సేవాలాల్.